సుబ్బారావు పరీక్ష ఫెయిల్ అయ్యాడు. వెంకట్రావు ఆటలో ఓడిపోయాడు. రామారావు ఇంటర్వ్యూ ఫెయిల్ అయ్యాడు. ఈ అపజయాల కారణాలను ఎవరి మీదికో పరిస్థితుల మీదకో నెట్టేయడం ఇది ఒక రకంగా ఆదిమ మానవుడి లక్షణం. ఇంట్లో ఎవరికైనా జబ్బు చేస్తే కారణం ఎవరో చేతబడి చేశారనో, ఏ దేవతకో కోపం వచ్చిందనో అనుకుని మంత్రాలు వేయించి తాయెత్తులు కట్టిస్తారు. ఇప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో ఈ చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. జయాపజయాలు దైవాధీనాలని దేవుడి మీదకి నెట్టేస్తుంటారు. జయాపజయాలకు అదృష్టం దురదృష్టం అని ఆత్మవంచన చేసుకుంటూ ఉంటారు. ఆధునిక శాస్త్ర విజ్ఞానం అపజయాలకు కారణాలు కనుగొని దానికి నివారణ చర్యలు తీసుకుంటోంది. నిజానికి మన అపజయాల్లో అధిక భాగం ఇతరుల మీదకి నెపాన్ని నెట్టేసే అలవాటు మూలంగానే సంభవిస్తుంటాయి. అలా కాకుండా ఓటమిని అంగీకరించి దానికి కారణాలు అన్వేషించి వాటి నుంచి గుణపాఠాలు నేర్చుకుంటే అపజయాలను నివారించుకుని విజేతలుగా ఎదగొచ్చు. Good luck.